ఈ ప్లేస్ ప్రాముఖ్యత ఏంటో తెలుసా మీకు? ఇది రామకృష్ణ స్టూడియోస్ వెనకాల వచ్చేటువంటి హెచ్ఎంటి నగర్ వెళ్ళే దారిలో ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్క మనం చూస్తున్నాము. ఇదే ప్లేస్లో మనకి దానవీర శూరకర్ణ సినిమాలోని క్లైమాక్స్, ఆ యుద్ధ సన్నివేశాలు ఇక్కడ తీయడం జరిగింది. ఇది ఈ యొక్క స్థల ప్రాముఖ్యత. ఇది హెచ్ఎంటి నగర్ నుంచి అడ్డదారిలో మనకి ఆ కళ్యాణపురికి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి ప్రదేశం. ఆ కనబడుతుంది ఏఎన్ఆర్ గార్డెన్స్. ఆ పక్కన ఉన్నది ఇప్పుడు వర్మంట్ బిల్డర్స్కి ఇచ్చినటువంటి రామకృష్ణ స్టూడియోస్ ప్లేస్ అది. ఇది ఒక చారిత్రక నేపథ్యం. అప్పటి ఎన్టీఆర్ సినిమా యుద్ధ సన్నివేశాలు ఇక్కడ ఈ ప్లేస్లో తీయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లప్పుడు మీ ఆదర అభిమానాలు ఆశించే మీ ఆల్రౌండర్ స్టార్ Ballem Venumadhav. నమస్తే, జై హింద్.